ఒక పెద్ద ఆయన ఇక్కడ ఇరవై సంవత్సరాలు చేసి నాకు ఎంత పని లేదులే అని చెప్పేసి ఇసిరి పడేసి వెళ్ళిపోయి మన మీద ఏయో కొన్ని అబండాలు వేసాడు ఇక్కడ పని చేసుకునే వాళ్ళ మీద, అరబీ వాళ్ళ మీద. అవన్నీ ఆయన ఎలా వేసాడు అంటే, నాకు ఇంకా ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎలా చేస్తే నాకేంటి, అరబీ వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మాకేంటి, మేము సంపాదించుకున్నాం ఇరవై ముప్పై సంవత్సరాలు ఇక్కడ చేసేసి మాకు కావాల్సిన డబ్బు అంతా సంపాదించుకున్నాం, ఇంట్లో ఇంటికాడ అన్నిటికన్నీ సంపాదించుకుని సెటిల్ అయిపోయాం కాబట్టి ఏ సాగు సావనే వీళ్ళని అరబులు నా వీడియో చూసి వాళ్ళు ఎలా చూసినా పర్లేదు అనుకుని ఆ పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చేసాడు అనమాట. నిజానికైతే మీరు మాట్లాడే వీడియోకి చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది ఏమో అది మంచి పద్ధతి కాదు అని అడుగుతున్నారు. మీరు చాలామంది నైంటీ నైన్ పర్సెంట్కి ముసలాయన చెప్పింది నిజమే అని అడుగుతున్నారు. నైంటీ నైన్ పర్సెంట్కి అవి మాట్లాడే నిజమే అయినప్పుడు ఒకసారి ఇక్కడికి వచ్చిన వాళ్ళు రెండు సంవత్సరాలు అలా అలా రెండు కాదు మూడు ఇలా పోనీ ఎప్పుడు పంపిస్తారు, ఒక ఐదు సంవత్సరాలకు. ఓకే, ఐదు సంవత్సరాల కంటే మనం వెళ్ళిపోతానంటే వాళ్ళకి ఇష్టం కదా, మా మీద మోజు కదా, ఆడవాళ్ళ మీద అంటే అరబులకు మోజు కదా, పిల్లలకి వాళ్ళకి రెండు మూడు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అయినా మేము ఇంటికి వెళ్ళిపోతామంటే పంపించేస్తారు కదా. మళ్ళీ ఎందుకు పరిగెత్తుకొచ్చేస్తున్నాం మేము? ఇంటికాడ మగోళ్ళు లేరా? ఇంటికాడ మగోళ్ళు మగోళ్ళు లేరా మా దగ్గర పడుకోవడానికి? ఇక్కడికి వచ్చేసి వీళ్ళ దగ్గరికి వచ్చేసి పడుకోవాలా? వీళ్ళు టార్చర్ పెడుతుంటే, వీళ్ళు తిడుతుంటే, కొడుతుంటే, కాళ్ళతో తంటుంటే ఇక్కడే బాగుందని చెప్పేసి సంకలు కొట్టుకుని ఇక్కడికి వచ్చేస్తున్నామా? కనీసం బుర్ర ఉందా ఆ పెద్ద అయినా మీకు? ఆ పెద్ద ఆయనకి కొంతమంది వసతి పలుకుతున్నారు, వాళ్ళకైనా బుద్ధి జ్ఞానం ఉన్నదా ఏమైనా? ఇక్కడ ఒక ఫ్రాడ్ జరుగుతుంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను వచ్చాను, ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, నా మీద సెక్స్ హెరాస్మెంట్ జరుగుతుంది, మళ్ళీ నేను ఇక్కడ ఎందుకు వచ్చేస్తా? నేను నేను ఇక్కడ మూడు ఇల్లులు చేశాను. నేను నాకు మూడింటిలో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. నాకు ఇంటికాడ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మనీ కూడా ఇస్తారు వీళ్ళు, హెల్ప్ చేస్తారు. ఇండియా వెళ్ళిపోతున్నాము అంటే బంగారం కొంటారు, సామానం కొంటారు, ఇంట్లో ఒక ఆడపిల్లలాగా ఒక కూతురులా చూసుకుంటారు వీళ్ళు. పదో సంవత్సరం కుర్రోడు కూడా పని మనిషిని మీద రే రేపు చేసేస్తాడా? ఏం మాట్లాడుతున్నారు పెద్దయినా మీరు అసలు? దానికి ఎలా వీళ్ళందరూ ఆ నైంటీ నైన్ పర్సెంటే ఏం తెలుసు మీకు ఇక్కడ అరవై వాళ్ళ గురించి? తప్పుడు చేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పని మనిషిని బాధ పెట్టేవాళ్ళు, జీతాలు ఇవ్వకుండా ఒకళ్ళ అమ్మాయిని ఏడిపించే వాళ్ళు ఉండుంటారు. అది కూడా ఎంతమంది, ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు. ఆ ఫైవ్ పర్సెంటే మీరు చూస్తున్నారు తప్ప ఇంకా మిగతా వాళ్ళని ఎందుకు చూడట్లేదు? ఇక్కడ ఒక అమ్మాయి పని చేసుకుని వాళ్ళ ఇంట్లో పని ఇష్టం లేదు బయటకు వెళ్ళిపోతానంటే రిలీజ్ చేస్తారు. ఇక్కడ ఫ్రీడమ్ ఎలా ఉంది ఇప్పుడు? కళ్ళేమన దెబ్బయా? ఏం ఇక్కడ మన ఇండియా వాళ్ళు వచ్చి, ఇక్కడ మన ఇండియా వాళ్ళు సగం మంది ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఆడవాళ్ళైనా మగవాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళు ఫ్రీడమ్ ఇచ్చారు. మన ఇండియా వాళ్ళకి ఇష్టానుసారంగా ఇక్కడ బ్రతుకుతున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు. వాళ్ళు పని వాళ్ళని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకోలేదు, అర్థమవుతుందా? ఎందుకంటే వీళ్ళ మీద మేము బ్రతుకుతున్నాం కాబట్టి వీళ్ళని అలా నిందలు వేయడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని నేను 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 అనుకు నేను అంటున్నా. దీనికి ఎంతమంది ఏకీభవిస్తారు అనేది నాకైతే తెలియదు, కానీ తిన్నాక ఇస్త్రాకినంటే విసిరి పాడేస్తారంట. అలా చేశాడు ఇప్పుడు ఒక పెద్ద ఆయన. ఆయనకి వసతి పలుకుతూ కొంతమంది. సరే, ఎగ్జాంపుల్ నేను ఒక విషయం అడుగుతాను. నేను మన ఇండియాలో పని చేసుకుంటుంటే, అది మీ ఇంట్లో ఒక మనిషి పని చేస్తుంటే ఒక పది సంవత్సరాల కుర్రోడు వచ్చి పని మనిషి నాకు కావాలి అంటే మీరు ఈ వీడియోని, ఆ ముసలతన వీడియోని ఏ వసతి పలుకుతున్న వాళ్ళకి ఈ ప్రశ్న, మీరు పంపిస్తారా పని మనిషి దగ్గరికి వెళ్ళి దెబ్బేసుకురారా అని పంపిస్తారా మీరు? ఇక్కడ అరబీ వాళ్ళు తల్లి, అక్క, చెల్లి అని చూస్తారు, అర్థమైందా? కామంతో కళ్ళు మూసుకుపోయేమే వీళ్ళు లేరు. అయినా మీ మన ఇండియాలో ఏమి జరగనట్టు, ఇండియా అంత పవిత్రత లేనట్టు మాట్లాడతారేంటి ఇండియా వాళ్ళు? ఇక్కడ పది సంవత్సరాల కుర్రోడు పని మనిషిని రేప్ చేస్తాడు, పని మనిషిని అనుభవిస్తారు అంటున్నాడు. ఇంటికాడ నెలల పిల్లల్ని పాడు చేసేస్తున్నారు కదా, అవి అవి ఏంటి? మనం చేసేదేంటో నీతు, ఎదుటి వాళ్ళు చేసేదేంటో ఏదో అంటారు కదా, అలా మాట్లాడుతున్నారు కొంతమంది. అలా అసలు మాట్లాడకండి, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుందా? తర్వాత వచ్చి ఈ అరబీ ఆడవాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? చూ మీరు బహుశా చూసే ఇరవై ముప్పై సంవత్సరాలు పనిచేశారు కదా, చూసే ఉంటారు కదా వాళ్ళని, ఎలా ఉంటారో తెలుసా? మళ్ళీ ఆడదాని పెత్తనము అని మీరే అడుగుతున్నారు. ఇక్కడ అరబీ కంట్రీ ఆడదాని పెత్తనం అంటున్నారు. మరి ఆడదాని పెత్తనము దాని మొగుడు దాని మొగుడు దగ్గరికి ఎవరితో వెళ్తే అది ఊరుకు ఊరుకుంటుందా చూస్తూ? మీ పిల్లలు మీరు ఎవరి దగ్గరకు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే మీ పిల్లలు ఊరుకుంటారా? వీళ్ళు కూడా అంతే, అర్థమవుతుందా? వాళ్ళ మొగుళ్ళు ఉంటే కనీసం బాబా ఉన్నాడు వెళ్ళొద్దు, వాడు వెళ్ళిపోయాక పని చేయమని చెప్తారు. మరీ వెళ్ళిపోయి మేదాడిపోయి ఆడ పని మనుషులు మేదాడిపోయి పని మనుషులు గుద్దల చుట్టూ తిరగడానికి వాళ్ళకి పని పాటలు లేవా? మళ్ళీ ఏంటి వీళ్ళు సవటలు పని పని చేయడుకో రాదు, వీళ్ళకి పని చేయరు, వీళ్ళు వేస్ట్ గాళ్ళు. వాళ్ళ దగ్గరికే మన వాళ్ళ కాళ్ళ దగ్గరికే మనం నెతుక్కుంటూ పని కోసం వచ్చాం. వీళ్ళు వేస్ట్ గాళ్ళు అయితే వీళ్ళ మన కాళ్ళ వారికి రావాలి, మనం వీళ్ళ కాళ్ళ దగ్గరికి రావడం ఏంటి? వీళ్ళ తాతలు సంపాదించిన ఆస్తి ఉందంట, అందుకే వీళ్ళంటే జలాలు జలసాలు చేస్తారంట. మాట్లాడే ముందు నోటికి కొంచెం అద్దు అదుపు తెచ్చుకోండి, సరేనా? ఇక్కడ ఫ్రాడ్ ఉంది, అది ఎంతవరకు ఉందంటే ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఎవరి కంట్రీకి రారు, అర్థమవుతుందా? ఒకవేళ ఎక్కడన్నా అమ్మాయిని రేప్ చేసి చంపేసినా అది సంవత్సరానికి ఒకవేళ ఎర ఎంత కంట్రీలో సంవత్సరానికి ఒకవేళ నేను ఎగ్జాంపుల్ చెప్తే ఒక నలుగురు ఐదుగురు చనిపోతారేమో పని డ్రైవర్లు ఆడవాళ్ళు, ఒకవేళ అరబీ వాళ్ళ చేతులు. అది ఇండియాలో ఇండియాలో ఎన్ని వందల మంది చనిపోతారు ఒక సంవత్సరానికి, ఎన్ని వేల మంది రేపింగ్ రేప్ చేయడాలు, లేకపోతే అక్కడ చంపడం ఇక్కడ చంపడం, ఎన్ని వేల మంది చంపేస్తారు. అంత అలాంటి కంట్రీలో ఉండి మనము వీళ్ళ గురించి మాట్లాడతాం ఎంతవరకు న్యాయం అంటారు మీరు? నోటికి ఏది వస్తే అది మాట్లాడుచుకుంటూ వెళ్ళిపోతారా? మీరే వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చారంట, ఎవరైనా ఇంటర్వ్యూ అంటే వీళ్ళ మీద నిందలు వేయడానికి మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు సరే, ఈ వీడియో వీళ్ళకి తెలిసి తర్వాత వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది మా మీద? లేనిపోయిన బురద వీళ్ళ మీద జమ్మితే ఇంత బాగా చూసుకునే వాళ్ళు తర్వాత చూసుకుంటారా? మీరు వచ్చే జనరేషన్కి ఇక్కడికి మళ్ళీ వచ్చే వాళ్ళకి ఏం సబ్జెక్ట్ ఇద్దామని? ఇండియాలో ఎలాగో మాలాంటి వాళ్ళు బ్రతకలేరు. నిజం చెప్పాలి అంటే ఇండియాలో మాకంటూ ఒక బ్రతికి తెరువు లేదు. ఇక్కడికి వస్తున్నాం కాబట్టి నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా నేను చెప్పాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంటికాడ ఉంటే హ్యాపీగానే ఉంటా. అది కూడా ఎంతవరకు అంటే ఆ కూలికి వెళ్తే వచ్చే డబ్బులతో తినడానికి సంథింగ్ కొంతవరకే, అంతే తప్ప నేను ఇల్లులు కట్టుకోలేను. సంథింగ్ నాకు నచ్చిన లైఫ్ నా కొడుకులకి నేను ఇవ్వలేను. ఇక్కడికి నేను వచ్చాను కాబట్టి ఇక్కడగా నేను నా లైఫ్ని నా నా లైఫ్ని నేను సాక్రిఫైస్ చేసి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చినందుకు నేనేమీ సాడ్గా ఫీల్ అవ్వట్లా, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ చేతుల్లో నేను ఎలా ఉన్నాను అంటే ఒక అమ్మ కడుపులో ఉంటుంది కదా బిడ్డ, అంత సేఫ్గా ఉన్నాను నేను. ఇది నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే వీళ్ళు కూడా మన ప్రవర్తన బట్టి కూడా వీళ్ళు కూడా మారుతారు. అర్థమైంది? వాళ్ళని ఎదిరించకూడదు, వాళ్ళకి ఎదురు చెప్పకూడదు అని ఎవరు చెప్పారు? ఇప్పుడు నాది నా ఆ పని నాది కాదు, నాది కాదు అంటే నువ్వు ఈ పని చేయంటే ఆ పని నాది కాదని నేను చెప్తాను. నాకెందుకు చెప్తున్నావు, అది పని వేరే వాళ్ళదని. ఇక్కడ అవకాశం ఉంది, అర్థమైందా? కానీ మనం వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మనము పెత్తనం తీసుకోకూడదు కదా, అర్థమవుతుందా? మనం ఇంటికాడ మన పని మనసుతో మనం ఎలా ఉంటామో వీళ్ళు కూడా అలా ఉంటారు. కాకపోతే వీళ్ళు ఎలా చూస్తారు అంటే వీళ్ళు మన ఇంటికాడ పని మనుషుల్ని మనము అంటి అంటనట్టు వాళ్ళకి పెట్టి పెట్టినట్టు ఉంటాం. కానీ ఇక్కడ వీళ్ళు అలా ఉండరు. వీళ్ళు తినేదే వీళ్ళు అన్ని మనకి అదే మనకు మనకి ఇస్తారు వాళ్ళు. వాళ్ళు ఎవరు, మేము మేమే వాళ్ళకి పెడతాం, అర్థమైందా? మొత్తం మొత్తం అంతా ఇల్లంతా పని మనిషి చేతిలో పెట్టేస్తారు వీళ్ళు. అది తెలుసా మీకు? ఇక్కడ పని చేసుకున్న వాళ్ళని అడగండి, ఎవరో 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 బాధపడ్డారు అని చెప్పి వాళ్ళకి కావాలని నిందలేయచ్చేమో, నాకైతే తెలీదు. నేనైతే ఇక్కడ ఏ ఎక్కడ కూడా నాకు చుట్టుపక్కల ఏ ఏరియాలో కూడా నేను ఆ పని మనిషిని బంధించి పాడు చేశారు ఇలా చేశారని అయితే నేనైతే వినలేదు, నేను వినలా. అదంతా నిజమా అబద్ధమో నాకు తెలియదు. ఒకవేళ జరుగుండొచ్చు, అది కూడా నోటుకో కోటుకో అలా జరుగుండొచ్చు. ఇక్కడ కొన్ని లక్షల కోట్ల మంది బ్రతుకుతున్నారు, బయట అన్ని కంట్రీల నుంచి వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నారు. అంటే వీళ్ళు బాగా చూడబట్టే కదా అన్ని విధాలుగా వీళ్ళు టార్చర్ పెడితే ఈ కంట్రీకి ఎవరు రారు. ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడి మీరు జనాల్లో ఎవరిని ఎవరిని భయపెట్టాలి అని? ఇంటికాడ లేని వాళ్ళకి, ఇంటికాడ మగవాళ్ళకి ఆడవాళ్ళకి లేనిపోయిన అనుమానాలు తీసుకురావడానిక మీరు ఈ మాటలు మాట్లాడేది?
ఒక వీడియో మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు మన వైపు ఎంత తప్పు ఉందో అటువైపు కూడా అంతే తప్పు చూపించాలి. అంతే తప్ప ఒకరు ఒకే సైడ్ ఎప్పుడూ చూపించకూడదు. నాకైతే ఇక్కడ ఏ తప్పు కనిపించట్లా. సో వీడియోలు పెట్టేటప్పుడు కూడా ఒళ్ళు కొంచెం అన్ని దగ్గర పెట్టుకుని, ఎందుకంటే మనం ఇక్కడ కావాలని మనమే వచ్చాము, వీళ్ళు మనల్ని అడగల, రిక్వెస్ట్ చేయాల. మనం బ్రతికి తెరువు కోసం మనమే వచ్చాం. తప్పు చేస్తే తిడతారు, ఒకవేళ అంత కోపం వస్తే కొడతారేమో, అది వాళ్ళ తప్పని మనం ఎందుకు అనుకోవాలి? మన ప్రవర్తన బట్టి కూడా అవ్వచ్చు కదా, అది కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమంది అంటారు వాళ్ళు కొడితే పడాలా, వాళ్ళు తిడితే పడాలా అని. అలా ఎవరు చేయరు, ఎక్కడో జరుగుతుంది అలాగా కొట్టడము తిట్టడం అనేది. అర్థమైందా? పని మనుషులు నిజానికి వీళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు పని మనుషుల్ని తిడితే పని మనుషులు మాట్లాడరు వాళ్ళతో, అర్థమైంది? వాళ్ళే వస్తారు మా దగ్గరికి మాట్లాడడానికి. అర్థమైందా?